హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి సతీష్. మీరు చూస్తున్నారు Telugu tech Satish YouTube channel. Friends, ఈ ఛానల్ ద్వారా వచ్చేసి మనమైతే ఒక మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావాలని చాలా రోజుల నుంచి నేనైతే అనుకుంటున్నాను. ఫైనల్గా ఈ రోజు అయితే కుదిరింది కాబట్టి. సో ఈ ఛానల్ ద్వారా వచ్చేసి మనం ఏం చేస్తున్నామంటే, ఏదైతే మనకైతే మొబైల్ సంబంధించిన అన్బాక్సింగ్, దాంతోపాటు రివ్యూ, దాంతోపాటు ల్యాప్టాప్స్, దాంతోపాటు మనకైతే దానికి సంబంధించిన రివ్యూ అంటే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏమేమి ఉన్నాయో వాటికి సంబంధించిన అన్బాక్సింగ్, దాంతోపాటు రివ్యూస్ అనేది మన ఛానల్ అయితే నేనైతే పెట్టబోతున్నాను కాబట్టి. సో ఈ కంటెంట్ వచ్చేసి చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది ఆ ఉద్దేశంతోనే ఈ కంటెంట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అలాగే కొత్త క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో YouTube సంబంధించిన మనకైతే అప్డేట్ కానీ ఏదైనా వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. దాంతోపాటు YouTube ఛానల్ ఎలా గ్రోత్ చేసుకోవాలి, సబ్స్క్రైబర్స్ ఎలా పెంచాలి, వ్యూస్ ఎలా రావాలి, అన్ని విషయాలు వచ్చేసి మన ఛానల్ ద్వారా అయితే మీకైతే ఒక్కొక్కటిగా అయితే నేర్పిస్తాను. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మనకైతే కొన్ని ఛానళ్ళు మీరైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇచ్చారు. ఇది ఒకటే కంటెంట్ కాదు, మనకైతే వేరే కంటెంట్స్ కూడా అయితే ఉన్నాయి కాబట్టి చాలా మందికి తెలిసే ఉంటుంది. So Telugu tech Satish YouTube channel ద్వారా వచ్చేసి మనమైతే టెక్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేసుకోవాలి కాబట్టి ఈ కొత్త ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. తప్పకుండా మీ సపోర్ట్ అయితే నాకైతే కావాలి ఫ్రెండ్స్, ఓకేనా? అన్బాక్సింగ్ అయితే చేయబోతున్నాం కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి వచ్చేసి మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.